Telangana మంత్రివర్గ విస్తరణపై గత కొంతకాలంగా చర్చ నడుస్తోంది. cm revanth reddy ఢిల్లీ వెళ్లిన ప్రతిసారీ మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో సహా మొత్తం పదకొండు మంత్రులుగా ఉన్నారు. మరో ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ స్థానాల కోసం పలువురు సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రివర్గ విస్తరణపై పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud కీలక కామెంట్ చేశారు. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు చేపట్టాలన్నా దానిపై cm revanth reddy, ఏఐసీసీ నాయకులు చర్చించుకుని ఒక నిర్ణయానికి వస్తారని చెప్పారు. ఏఐసీసీ కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొనడానికి ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ, mahesh kumar goud, ఇతర మంత్రులతో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ బుధవారం భేటీ అయ్యారు. రాష్ట్రంలో పార్టీ ప్రభుత్వ పనితీరు, ఇతర అంశాలపై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన mahesh kumar goud కేబినెట్ విస్తరణపై సీఎం, ఏఐసీసీ అగ్రనేతలు ఒక నిర్ణయం తీసుకుంటారన్నారు. విస్తరణతో కొందరు మంత్రులకు ఉద్వాసన పలుకుతున్నారన్న విషయంపై తనకు సమాచారం లేదని చెప్పారు. ఈ సమీక్షలో కేసీ వేణుగోపాల్ ప్రధానంగా పీసీసీ కార్యవర్గ కూర్పుపై దిశానిర్దేశం చేసినట్లు తెలిపారు. కులగణన జరుగుతున్న తీరు తెన్నులపై ఆరా తీసినట్లు చెప్పారు. అది పూర్తయ్యాక తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించినట్లు వెల్లడించారు. రానున్న జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమే ధ్యేయంగా పనిచేయాలని సూచించినట్లు తెలిపారు. ఈ మేరకు నెలాఖరులోపు మిగిలి ఉన్న కార్పొరేషన్ల చైర్మన్లు, బోర్డు డైరెక్టర్ పదవులను భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన నాయకులతో నియోజకవర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తామన్నారు. పీసీసీ కార్యవర్గంలో గ్రామ స్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉన్న వారికి ప్రాధాన్యం ఇవ్వాలని కేసీ సూచించినట్లు చెప్పారు. పార్టీ జిల్లాల అధ్యక్షతలను వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి సీఈసీకి పిలుస్తారని తెలిపారు. ఇక రాజ్యాంగ రక్షణ అంశంపై ఫిబ్రవరి రెండో వారంలోపు సూర్యాపేట, ఖమ్మంలో ఏదో ఒక చోట భారీ బహిరంగ సభ ఉంటుందని అన్నారు. ఆ సభకు రాహుల్ గాంధీ ముఖ్య అతిథిగా హాజరవుతారని చెప్పారు. పార్టీ ప్రభుత్వ పనితీరుపై ఏఐసీసీ పూర్తి సంతృప్తి వ్యక్తం చేసిందని mahesh kumar goud వెల్లడించారు.